భగవంతుడగు నారాయణుడు తిరిగి ఇట్లు చెప్పెను. నారద, శుద్ధము, స్మార్తము, పౌరాణికము, వైదికము, తాంత్రికము ఈ ఆరు రకములైన ఆచనం ఆచమనములు స్మృతులందు చెప్పబడినవి. మలమూత్ర విసర్జనము తర్వాత పవిత్రత కొరకు చేయు ఆచమనము శుద్ధ ఆచమనమని చెప్పబడును. ఏ కార్యమైనను నిర్వహించుటకు ముందు చేయు ఆచమనము స్మార్తము, పౌరాణికము అని నుడివెదరు. బ్రహ్మయజ్ఞము ప్రారంభించుటకు ముందు వైదిక శ్రౌత ఆచ ఆచమనము చేయబడును. అస్త్ర విద్యను మొదలుపెట్టినప్పుడు తాంత్రిక ఆచమన విధానము కలదు. ఓంకార సహితముగా గాయత్రి మంత్రము మూడుసార్లు పఠించి శిఖను ముడివేసుకొనవలెను. తదుపరి ఆచమనము చేసి హృదయమును, బాహువులను, భుజమును తాకవలెను. తుమ్ముట, ఉమ్మివేయుట, పండ్ల నుండి వెడలి వెడలిన ఉచ్ఛిష్టమును తాకుట, అసత్యమాడుట, పతితులతో సంభాషించుట వీటి నుండి శుద్ధిని పొందుటకు కుడి చెవిని తాకవలెను. అగ్ని, జలము, వేదము, సోముడు, సూర్యుడు, పవనుడు ఈ దేవతలందరూ బ్రాహ్మణుని కుడి చెవి యందు విరాజమానులై ఉందురు. మునివర, దీని తర్వాత నది లేక చెరువు గట్టుకు వెళ్ళి దేహశుద్ధికై విధిపూర్వకముగా స్నానమాచరించవలెను. శరీరము మిగుల అపవిత్రమై ఉండును. దీని అందలి తొమ్మిది ద్వారముల ద్వారా సదా మలినములు వెలువడుచుండును. అందువలన దీనిని శుద్ధి చేసుకొను తలంపుతో ప్రాతకాలమున తప్పక స్నానము చేయవలెను. అనుచితమైన స్థలమునకు వెళ్ళుట, దానమును తీసుకొనుట లేక ఏకాంతమున నిందిత కర్మ జరిగి జరిగిపోయినచో కలుగు పాపము ప్రాతకాల స్నానముతో విదళితమగును. ప్రాతకాలము స్నానము చేయని మానవుని సకల క్రియలు నిష్ఫలమగును. అందువలన ప్రతిదినము నిరంతరము ప్రాతకాలము స్నానమాచరించవలెను. స్నానము, సంధ్యావందనము మొదలగు కార్యములన్నీయు దర్భలతో సంపన్నము చేయు విధానము కలదు. ఏడు దినముల వరకు స్నానము చేయని వాడు, మూడు దినముల వరకు సంధ్యను ఆచరింపని వాడు, పన్నెండు దినముల వరకు హవనము చేయని ద్విజుడు శూద్రునితో సమానమగును. గాయత్రి జపముతో సమానమైన శ్రేష్ఠ కార్యము ఈ లోకమునందు కాని పరలోకమునందు కాని ఇంకొకటి ఏదియునూ లేదు. ఈ మంత్రమును ఉచ్చరించు వానిని ఇది రక్షించును. ఇందువలన దీనికి గాయత్రి అని పేరు వచ్చెను. ప్రణవమును మూడు వ్యాహృతులతో బ్రాహ్మణుడు జపించవలెను. ప్రాణాయామ సమయమున ప్రాణ, అపాన, సమానములను వాయువులను నియంత్రించవలెను. అతడు శృతి సంపన్నుడై ధర్మపాలనయందు నిరతుడై నిరంతరము వైదిక మంత్రమును జపించవలెను. సగర్భ గాయత్రి మంత్రమును ధ్యానించవలెను. ధ్యాన సమయమున కేవలము అగర్భగ మంత్రమును ఉపయోగించవలెను. స్నానము చేయునప్పుడు దేవతలను, పితరులను సంతృప్తిపరచుటకు స్నానాంగ తర్పణము చేయవలెను. తదుపరి నీటి నుండి బయటకు వచ్చి శుద్ధ వస్త్రములను రెండింటిని ధరించవలెను. భస్మమును అలదుకొని రుద్రాక్షమాలను ధరించవలెను. ఇట్లు సాధకుడు యోగక్రమముతో సదా జపము చేయవలెను. రుద్రాక్షకు గొప్ప మాహాత్మ్యము కలదు. తన కంఠమునందు ముప్పది రెండు, మస్తకమున నలుబది, చెవులు రెండింటి యందు ఆరు ఆరు, చే రెండు చేతుల యందు పన్నెండు పన్నెండు, రెండు భుజముల యందు పదహారు పదహారు, శిఖయందు ఒక్కొక్కటి, వక్షస్థలమునందు నూట ఎనిమిది రుద్రాక్షలను ధరించవలెను. అతడు స్వయముగా భగవంతుడగు నీలకంఠునితో సమానుడగును. మునీంద్ర, బంగారము, వెండి తంతువులతో రుద్రాక్షను పొదిగి సావధానముగా నిత్యము శిఖయందు గాని చెవులందు గాని ధరించవలెను. యజ్ఞోపవీతమునందు, చేతియందు, కంఠమునందు లేక ఉదరమునందు కూడా రుద్రాక్షను ధరించవలెను. ప్రణవముతో కూడిన పంచాక్షర మంత్రమును జపించవలెను. విద్వాంసుడు కపటము లేని భక్తితో సంతోషముగా రుద్రమా రుద్రాక్షమాలను వేసికొనవలెను. రుద్రాక్షలు ధరించుట భగవంతుడగు శంకరుని జ్ఞానమును పొందుటకు సాక్షాత్తు సాధనము. అన్ని వర్ణముల రుద్రాక్షలతో కూడిన మాలను ధరింపవచ్చును. ద్విజుడు మంత్రసహితముగా దీనిని ధరించవలెను. శూద్రుడు మంత్రము లేకుండా ధరించవచ్చును. రుద్రాక్షలు ధరించుట వలన పురుషుడు స్వయముగా భగవంతుడైన శంకరునితో సమానుడగును. రుద్రాక్షలకు ఎంతో మహిమ కలదు. దానిని నేను వర్ణించజాలను. అందువలన చక్కగా ప్రయత్నించి రుద్రాక్షమాలను ధరించవలెను. నారదుడు ఇట్లడిగెను, అనగా ఈ రుద్రాక్షలు ఎంత మహిమ గలవో మీరు మాకు తెలిపితిరి. ఇవి అన్నిటికంటే శ్రేష్టములుగా పరిగణింపబడుటకు కారణమేమి? ఈ విషయమును నాకు దయచేసి తెలుపుడు అనెను. భగవంతుడగు నారాయణుడు ఇట్లు తెలిపెను, మునీంద్ర, పూర్వకాలమున ఈ విషయమునే స్వామి కార్తికేయుడు భగవంతుడగు శంకరుని అడిగెను. ఆ ప్రభువు అతనికి చెప్పిన దానినే నేను నీకు వివరించెదను వినుము. శంకరుడు ఇట్లు వచించెను, షడానన, నేను తత్వపూర్వకముగా నీ ప్రశ్నకు సమాధానము సంక్షిప్తముగా చెప్పెదను వినుము. ఇది చాలా కాలము నాటి విషయము. త్రిపురుడు అను ఒక దైత్యుడు ఉండెను. అతనెవ్వరునూ జయించలేకుండిరి. వాని ద్వారా బ్రహ్మ, విష్ణువు మొదలగు సకల దేవతలు అనేక కష్టముల పాలగుచుండిరి. అప్పుడు వారందరూ నన్ను ప్రార్థించిరి. అప్పుడు నేను త్రిపురాసురుని విషయమున ఆలోచింపసాగి తిని. నా దివ్యాస్త్రములు ఒకదాని పేరు అఘోర. అది మిగుల విశాలమైనది, పరమసుందరమైనది. దానిని సకల దేవతల రూపముగా పరిగణించెదరు. ఆ భయంకర అస్త్రము నుండి అగ్నిజ్వాల వెలువడుచుండెను. సకల ఉపద్రవములను శాంతమునరించు శక్తి దానికి కలదు. నేను త్రిపురుని వధించుటకు, దేవతలను ఉద్ధరించుటకై అఘోరమను అస్త్రమును స్మరించి తిని. చాలాసేపటి వరకు నా కనులు మూసియే ఉండెను. తదుపరి నా నేత్రముల నుండి కొన్ని జలబిందువులు భూమి మీద పడెను. ఆ అశ్రుబిందువులతో గొప్ప రుద్రాక్ష వృక్షములు ఆవిర్భవించెను. నా ఆజ్ఞతో సకల దేవతల మేరును మేలును కోరి ఆ వృక్షముల నుండి ముప్పది ఎనిమిది రకముల రుద్రాక్షలు ఫలరూపమున ప్రకటితములయ్యెను. కపిలవర్ణముతో పన్నెండు రకములైన రుద్రాక్షలు, సూర్యుని నేత్రము నుండి పదహారు తెల్లని రుద్రాక్షలు, చంద్రుని నుండి కృష్ణవర్ణము గల పది రకములైన రుద్రాక్షలు అగ్నిదేవుని నేత్రముల నుండి ఉత్పన్నములయ్యెను. ఇవియే రుద్రాక్షలందలి ముప్పది ఎనిమిది భేదములు. శ్వేతవర్ణ రుద్రాక్షలను బ్రాహ్మణులు, రక్తవర్ణ రుద్రాక్షలను క్షత్రియులు కలిసిన రంగురంగుల రుద్రాక్షలను వైశ్యులు, కృష్ణవర్ణ రుద్రాక్షలు శూద్రులుగా చెప్పబడును. అనగా ఆయా వర్ణములందరి పురుషులు ఆయా వర్ణముల రుద్రాక్షలను ధరించవలెను. ఏకముఖ రుద్రాక్ష స్వయముగా శంకరుని విగ్రహమని భావించబడును. రెండు ముఖములు గల రుద్రాక్ష శంకర పార్వతీ పార్వతీ రూపమని తలంచెదరు. త్రిముఖ రుద్రాక్ష సాక్షాత్తు అగ్నిస్వరూపము. నాలుగు ముఖములు గల రుద్రాక్ష సాక్షాత్తు బ్రహ్మగా పరిగణించబడును. పంచముఖ రుద్రాక్ష కాలాగ్ని అను పేరుగల రుద్రుడుగా భావించవలెను. ఆరు ముఖములు గల రుద్రాక్ష స్వామి కార్తికేయుని స్వరూపమే. పురుషుడు దానిని తన దక్షిణ హస్తమునందు ధరించవలెను. ఏడు ముఖములు గల రుద్రాక్ష పేరు మహానుభావుడగు అనంగుడు. అష్టముఖ రుద్రాక్షను సాక్షాత్తు భగవంతుడగు గణేశుని ప్రతిమగా చెప్పుదురు. ఎనిమిది ముఖములు గల రుద్రాక్షను ధరించుట వలన సమస్త గుణములు వారికి సులభమగును. తొమ్మిది ముఖములు గల రుద్రాక్ష భైరవ స్వరూపము. దానిని ఎడమ భుజము నుండి ధరించవలెను. పది ముఖములు గల రుద్రాక్ష సాక్షాత్తు భగవంతుడగు జనార్దనుని విగ్రహము. పదకొండు ముఖములు గల రుద్రాక్ష పదకొండు రుద్రులుగా చెప్పబడినది. పన్నెండు ముఖములు గల రుద్రాక్షను తన చెవియందు ధరించవలెను. దానితో పన్నెండుగురు సూర్యుల నిత్య ఉపాసనయే జరుగును. వత్స, పదమూడు ముఖములు గల రుద్రాక్ష లభించినచో దాని సమస్త కోరికలు తీర్చునదిగా సకల సిద్ధి ప్రదాతయగు స్వామి కార్తికేయునితో సమానమని తలంచవలెను. ప్రియమైన కుమార, అదృష్టవశాత్తు పద్నాలుగు ముఖములు గల రుద్రాక్ష లభించినచో దానిని తన మస్తకమున ధరించవలెను. అది స్వయముగా నా రూపమే. ఈ రుద్రాక్షను ధరించుట వలన రకరకములైన చిన్న పెద్ద సకల పాపములు నశించును, గొప్ప శుభకరమైన ఫలము లభించును. మునీంద్ర, రుద్రాక్షలను ధరించువాడు సదా దేవతల చేత సుపూజితుడగును. చివరకు అతనికి పరమగతి ప్రాప్తించును. షడానన, నూట ఎనిమిది రుద్రాక్షలను కాని యాభై అటులనే ఇరవై ఏడు గింజలు గల మాలను తయారు చేసి ధరించవలెను. లేక జపమును చేసినచో అనంత ఫలము లభించును. నూట ఎనిమిది రుద్రాక్షలు గల మాలను ధరించిన పురుషునకు ప్రతిదినము అశ్వమేధ యజ్ఞము చేసిన ఫలము ప్రాప్తించును. తదనంతరము భగవంతుడగు శంకరుడు రుద్రాక్ష రకములను, మాలల లక్షణములను, వాటి భేదములను, మాలను ధరించు పద్ధతిని, వాటి ఫలములను, రుద్రాక్ష యొక్క గొప్ప మహిమను మిగుల విస్తృతముగా తెలిపెను. చివరకు నుడివెను, ఏకముఖ రుద్రాక్ష పరమతత్వ ప్రకాశము ప్రకాశకము. దానిని ధరించినచో హృదయమున పరమతత్వ జ్ఞానము కలుగును. మునివర, ద్విముఖ రుద్రాక్ష అర్ధనారీశ్వర రూపము. దానిని నిరంతరము ధరించినచో భగవంతుడగు అర్ధనారీశ్వరుడు ప్రసన్నుడగును. త్రిముఖ రుద్రాక్ష సాక్షాత్తు అగ్నిస్వరూపమే. దీని ప్రభావమున అప్పటికప్పుడు బ్రహ్మ హత్యాదోష దోషము భస్మమగును. లేక ఈ త్రిముఖ రుద్రాక్ష మూడు అగ్నుల రూపము. దానిని ధరించిన వాని ఎడల అగ్నిదేవుడు ప్రసన్నుడగును. చతుర్ముఖ రుద్రాక్ష బ్రహ్మస్వరూపమని చెప్పబడినది. దానిని ధరించిన పురుషుడు గొప్ప ధనవంతుడు, ఆరోగ్యవంతుడు, శ్రేష్ఠుడుగా పరిగణింపబడును. దానికి తోడు వాని హృదయము అపారమైన జ్ఞాన సంపదతో నిండి ఉండును. శుద్ధి కొరకు ఇట్టి రుద్రాక్షనే ధరించవలెను. పంచముఖ రుద్రాక్ష పంచబ్రహ్మల స్వరూపము. దీనిని ధరించినచో భగవంతుడగు శంకరుడు ప్రసన్నుడగును. షణ్ముఖ రుద్రాక్షకు అధిదేవత స్వామి కార్తికేయుడు. విద్వాంసులు దీనికి ప్రముఖ దై ప్రముఖ దైవం దైవము గణేశుడని కూడా నుడివెదరు. ఏడు ముఖములు గల రుద్రాక్షకు అధిదేవతలు సప్తమాతృకలు, సప్తాశ్వములు, సప్త ఋషులు కూడా. దీనిని ధరించినచో మహాలక్ష్మి ప్రాప్తించును. పురుషుడు ఆరోగ్యవంతుడగును, ఆదరణీయుడు అగును. అతనికి అపార జ్ఞాన సంపద లభించును. పుణ్యాత్ముడైన పురుషుడు దీనిని తప్పక ధరించవలెను. అష్టముఖ రుద్రాక్షకు అధిదేవతలు అష్టమాతృకలు. ఆ పవిత్రమైన రుద్రాక్ష అష్టవసువులను, గంగను సంతుష్టపరచును. దానిని ధరించినచో పైన చెప్పిన సత్యదేవతలు ప్రసన్నులగుదురు. తొమ్మిది ముఖముల గల రుద్రాక్షను ధర్మరాజు స్వరూపముగా చెప్పుదురు. దీనిని ధరించుట వలన యమరాజు వలన భయము తొలగిపోవును. పది ముఖములు గల రుద్రాక్షకు ప్రముఖ దేవతలు పది మంది దిక్పాలురుగా చెప్పబడిరి. దీనిని ధరించిన పురుషుడు పది దిశలందు ప్రేమపాత్రుడగును. ఇందులో ఏ సందేహమూ లేదు. ఏకాదశ ముఖ రుద్రాక్షకు అధిదేవతలు ఏకాదశ రుద్రులు. కానీ కొందరు ఇంద్రుడు దీనికి ప్రముఖ దైవమని చెప్పుదురు. దీనిని ధరించినచో సదా సుఖ సమృద్ధి కలుగును. పన్నెండు ముఖములతో కూడిన రుద్రాక్ష భగవంతుడగు విష్ణు స్వరూపము. దీనికి అధిదేవతలు పన్నెండుగురు సూర్యులు. ఈ దేవతలు ఈ రుద్రాక్షలు ధరించిన వానిని సదా భరించి పోషించుచుందురు. పదమూడు ముఖములు గల సుందరమగు రుద్రాక్ష కోరికలను తీర్చి సిద్ధిని ప్రసాదించును. దానిని ధరించినంత మాత్రమున కామదేవుడు సంతుష్టుడగును. పద్నాలుగు ముఖములు గల రుద్రాక్ష స్వయముగా భగవంతుడగు శంకరుని నేత్రముల నుండి ప్రకటితమయ్యను. దీని ప్రభావమున సకల రోగములు ఉపశమించును. పురుషుడు అన్ని విధములుగా ఆరోగ్యవంతుడగును. రుద్రాక్షను ధరించిన మానవుడు మద్యమాంసములను సేవించరాదు. వెల్లుల్లిని, ఉల్లిని, మునగను తినకూడదు. గ్రహణ, తుల, మేష సంక్రాంతులందును, అమావాస్య, పౌర్ణమి మొదలగు పర్వదినములందును పుణ్యదినములందును సదా రుద్రాక్షలను ధరించవలెను. దీని వలన పురుషుడు సకల పాపముల నుండి వెంటనే ముక్తుడగును.